హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ నేనైతే antique daily wear ear rings చూపించబోతున్నాను. మనకి ఇయర్ రింగ్స్ అనేవి ఎన్ని ఉన్నా సరిపోవు. అది డైలీ వేర్కైతే ఎన్ని తీసుకుని మనము ప్రతిరోజు కూడా చేంజ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇయర్ రింగ్స్ మనము చేంజ్ చేయడానికే కానీ, వేర్ చేయడానికే కానీ, క్యారీ చేయడానికి కానీ చాలా కంఫర్టబుల్గా చిన్న సైజులో ఉన్నాయి. అన్నీ కూడాను డైలీ వేర్ చేసుకోవచ్చు మనము, అంత చక్కగా ఉన్నాయి. New arrivals కొత్తగా వచ్చాయి కాబట్టి డిజైన్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. మీకు కూడా ఈ డిజైన్స్ అన్నీ కూడా బాగా నచ్చుతాయి. మీకు కూడా ఈ డిజైన్స్ బాగా నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని కావాలంటే చేయించుకోవచ్చు. అంత చక్కగా ఉన్న new arrivals చాలా సింపుల్గా ఉన్నాయి. ఏ మాత్రం ఆర్భాటం లేకుండా కంఫర్టబుల్గా వేర్ చేయొచ్చు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే మనము తక్కువ వెయిట్లోనే కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటివి మనము హెవీ లుక్ కాకుండా చిన్న చిన్నవే ఉన్నందువల్ల మనము తక్కువగా వెయిట్తో ఉన్నందువల్ల ఎక్కువగా కొనుగోలు చేసుకోవచ్చు. 2-3 పైర్స్ తీసుకున్నా కూడాను ఎంతో మనకి 10 గ్రామ్స్లో వస్తాయి. అన్నీ 3 to 4 గ్రామ్స్లో ఉన్నాయి. 3 to 4 గ్రామ్స్లో ఉంటే మనకి బంగారం రేటు ఎక్కువైంది కాబట్టి ఎక్కువ కలెక్షన్ తీసుకోవడానికి ఇష్టపడతాం కాబట్టి ఎక్కువ కలెక్షన్ తక్కువ వెయిట్లో ఉంటే మనము చక్కగా తీసుకోవచ్చు, మళ్ళీ కొనుగోలు చేసుకోవచ్చు. క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. వేర్ చేసినా కూడా మనకి పెద్దగా వెయిట్ తక్కువ ఉన్నందువల్ల ఎక్కువగా బరువు అనేది మనకి చెవులకి అనిపించదు. కానీ వేసుకుంటే మాత్రం హెవీ గెటప్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు చూసేయచ్చు, వెయిట్లెస్లో చాలా చక్కగా యాంటిక్లో అయితే చాలా చక్కగా కలెక్షన్స్ వచ్చాయి. అన్నీ కూడాను అన్ని వెరైటీస్లో కూడాను నేనైతే అన్నీ కూడా new arrivals అన్నీ అప్లోడ్ చేస్తున్నాను. శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మీకు యూస్ఫుల్గా ఉంటుందని. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.